Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. తెలంగాణ Congress నేతలకు జాతీయ స్థాయిలో కీలక పదవులు దక్కబోతున్నాయా? రాష్ట్రంలోని అసంతృప్త నేతలందరినీ బుజ్జగించే ప్రోగ్రాం మొదలైందా? AICC లిస్టులో ఉన్న రాష్ట్ర నాయకులు ఎవరెవరు, వాళ్లకు దక్కబోయే పదవులేంటి? తెలంగాణ Congress లో PCC chief పదవి ఆశించిన నాయకులకు అధిష్టానం ఎలా బుజ్జగించబోతుంది, ఎలాంటి పదవులు ఇవ్వబోతుందన్న చర్చ జోరుగా జరుగుతుంది పార్టీ వర్గాల్లో. పార్టీ సీనియర్ నేత మధు యాష్కి PCC అధ్యక్ష పదవి కోసం ఆఖరు నిమిషం వరకు ప్రయత్నించారు. కానీ కొన్ని ప్రత్యేక కారణాలతో వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ను వరించింది ఆ పదవి. సో ఇక మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు తీసుకున్నాక ఇప్పటి వరకు ఇద్దరూ భేటీ అయిన సందర్భం లేదు. ఇన్నాళ్ళు అమెరికాలో ఉన్న మధు యాష్కి ఇప్పుడు హైదరాబాద్ వచ్చారు. అమెరికాలో ఉన్న హైదరాబాద్ వచ్చిన PCC పదవి రాలేదన్న అసంతృప్తి మాత్రం ఆయనలో ఉందట ఆయన చెప్తున్నారు, ఆయన సన్నిహితులు కూడా. అయితే ఇదే సమయంలో మరో చర్చగా జరుగుతుంది. త్వరలో AICC పదవులు భర్తీ జరుగుతుందని అంటున్నారు. రాష్ట్ర కోటాలో ఆ పోస్టులు ఎవరెవరికి దక్కే అవకాశం ఉందని కూడా మాట్లాడుకుంటున్నాయి పార్టీ వర్గాలు. మాజీ ఎమ్మెల్యే సంపత్ను ఇప్పటికే AICC కార్యదర్శి హోదాలో ఛత్తీస్గఢ్ పంపింది అధిష్టానం. అలాగే మధు యాష్కి కూడా కీలక బాధ్యతలు అప్పగిస్తారని అంటున్నారు. ప్రధాన కార్యదర్శి హోదాలో ఆయనకు ఒడిశా Congress బాధ్యతలు అప్పగిస్తారన్న ప్రచారం కూడా జరుగుతుంది. మధు యాష్కితో పాటు మరికొంతమంది నేతలు కూడా AICCలో పదవుల కోసం ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కమ్మ సామాజిక వర్గం నుంచి జట్టి కుసుమకుమార్కు AICC కార్యదర్శి పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. అలాగే సీనియర్ నేత విహెచ్ కూడా జాతీయ రాజకీయాల్లోకి తీసుకునే ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన్ని ఓబీసీ విభాగం జాతీయ అధ్యక్షుడు చేయవచ్చు అంటున్నారు. సో ఇలా Cm Revanth Reddy కూడా విహెచ్కు ఈ మేరకు హామీ ఇచ్చినట్టు సమాచారం. గడిచిన కొన్నేళ్ల నుంచి ఎంపీగా పోటీ చేయాలనే ఆలోచనతో హనుమంతరావు ఉన్నారు. కానీ ఆయనకు టికెట్ ఇచ్చే విషయంలో మాత్రం పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అందుకే ఆయనకు ఎలాగైనా సరే జాతీయ పదవి ఇప్పించాలన్న ఆలోచనలో ఉన్నారట సీఎం. ఓవైపు రాహుల్ గాంధీ కూడా బీసీల కులగణన, ఇంకా బీసీల రిజర్వేషన్ లాంటి అంశాలను ప్రస్తావిస్తున్న క్రమంలో ఓబీసీసీఎల్ అధ్యక్షుడిగా ఉండడం కూడా గౌరవప్రదమే అనే ఆలోచనలో కూడా విహెచ్ ఉన్నట్టు తెలుస్తుంది. సో రాష్ట్ర పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ పదవులు ఆశించి దక్కని సీనియర్స్కు జాతీయ పార్టీలో అవకాశం కల్పించి సంతృప్తిపరచాలన్న ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే PCC పదవి రేసులో ఉన్న సంపత్ను AICC కార్యదర్శిగా ఛత్తీస్గఢ్కు పంపారట. ఈ క్రమంలో ఇప్పుడు మధుయాష్కిని కూడా అనుకున్నట్టుగానే ఒడిశా ఇన్ఛార్జ్గా పంపుతారా లేక మరో కీలక పదవి ఏమన్నా ఇస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. మొత్తంగా చూస్తే రాష్ట్రంలో అసంతృప్తి నేతలందరికీ జాతీయ స్థాయిలో ఏదో ఒక పదవి ఇచ్చి సంతృప్తి పరిచే ప్రయత్నంలో ఉన్నారట Congress పెద్దలు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.